ఇక్కడ మీరు చూస్తున్నది కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేశాను కదా, అది పార్ట్ 2 అండి. చాలా వివరంగా క్లుప్తంగా చెప్పాను, చివరి వరకు చూడండి.
హాయ్ అండి, నమస్తే. Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ పార్ట్ 2లో భాగంగా 17th డిసెంబర్న మనం కంపోస్ట్ రెడీ చేసి పెట్టాం కదా. మధ్యలో 2 సార్లు నేను కలిపాను.
ఆ క్లిప్స్ కూడా పెడుతున్నాను, ముందు వాటిని చూడండి. నేను 28th December అండి ఈరోజు ఒకసారి మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత పై వరకు మనం కోకోపిట్తో లాక్ చేసామో అది ఎంత కింద వరకు దిగిపోయిందో చూడండి. ఇప్పుడు దీన్ని కలుపుదాము. ఇలాంటి ఒక పుల్ల తీసుకుని ఈ ఎరువును కలుపుకోవాలి. నేను పార్ట్ 1లో వెజిటబుల్స్, కోకోపిట్, వర్మి కంపోస్ట్ ఇవన్నీ వేసి కంపోస్ట్ని కలపడం చూపించాను. పార్ట్ 2లో కలిపిన ఆ కంపోస్ట్ ఎలా రెడీ అవుతుంది, టైం ఎంత పడుతుంది అనేది మీకు తెలియడం కోసం నేను స్టెప్ బై స్టెప్ 10 డేస్కి ఒకసారి కలిపిన క్లిప్స్ పెడుతున్నాను. అలాగే ఇంత స్మెల్ లేదండి, బ్యాడ్ స్మెల్, అలాగే ఒక పురుగు లేదు, చాలా బాగా రెడీ అవుతుంది. ఈ రోజుకి కరెక్ట్గా 10 డేస్ అయింది. ఎక్కడ కూడా మనం వేసిన కాయగూరల ముక్కలు కానీ ఆకుకూరలు కానీ ఏమీ కనపడటం లేదు, అన్నీ కూడా మిక్స్ అయిపోయాయి. మనం కిచెన్ వేస్ట్ నుంచి తీసుకున్న వెజిటబుల్స్ కానీ లేదా మార్కెట్లో కుళ్ళినవి ఫ్రూట్స్ ఇవి తీసుకొచ్చుకున్నా కానీ మనం బాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి. అలా కట్ చేసి వేసుకుంటే ఏంటంటే కంపోస్ట్ అనేది కొంచెం ఫాస్ట్గా రెడీ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది అలా చిన్న చిన్న పీసెస్గా చేసి వేసుకుంటే. ఇలా ఈ టబ్లో కంపోస్ట్ అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ బెల్లాన్ని 200 ml వాటర్లో మిక్స్ చేశాను. ఆ వాటర్ని దీనిలో బాగా చల్లుతున్నాను అనమాట, సరిపోతుంది. ఇలా చల్లిన తర్వాత ఇంకా ఒకసారి ఇలా అనేసి కర్రతో దీనిపైన మూత పెట్టేసి కదపకుండా ఉంచేసుకోవాలి. మళ్ళీ ఒకసారి 10 డేస్ తర్వాత పైన పైన లైట్గా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసాం కదా, ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. డే మొత్తంలో 2-3 గంటలు ఎండ పడేలాగా ఈ ప్లేస్లో ఇలా పెట్టి పైన గట్టిగా మూత పెట్టేశాను. మళ్ళీ మనం మధ్యలో ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ టబ్బు ఓపెన్ చేసి మీతో పాటు నేను కూడా చూస్తాను, రండి. చూడండి, ఇవి మనం చిలకడ దుంపలండి, ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసాను కదా నేను. అప్పుడు అన్ని వెజిటబుల్స్ కట్ చేసి వేసాను కదా. చిలకడ దుంప ముక్క నుంచి మొక్క వచ్చేసిందండి. ఇదిగో చూడండి, దీన్ని మనం వేరే దానిలో నాటుకోవచ్చు. అసలు టబ్బు చూడండి, టబ్బు మొత్తం మీద ఇవే మొక్కలు ఉన్నాయి. చిలకడ దుంప మాత్రం చక్కగా ఇగో చూడండి, నేను ముక్కలు ముక్కలుగా కట్ చేశాను. ఆ ముక్కకి ఇట్లా ఎన్ని రకాల వేర్లు వచ్చినాయో చూడండి. ఒక 7-8 మొక్కలు వచ్చాయండి ఒకే దుంపకి. మరి ఇది వేరే నాటుకుంటే మొక్కలు బాగా పెద్దయి దుంపలు రావచ్చు. చూడండి, ఇవన్నీ కూడా అవే. నేను ఒక్కటి తీస్తున్నాను. ఇదిగోండి, చిన్న చిన్న పీసుకు కూడా ఇలా మొక్కలు వచ్చేసాయి. కంపోస్ట్ అయితే చాలా కిందకి, ఇక్కడికి మనం వేసిన కిచెన్ వేస్ట్ అంతా చూడండి ఎంత కిందకి దిగిందో.
చూడండి ఇక్కడ ఇవి కూడా మనం తీసేసి చూద్దాము. సర్ప్రైజింగ్గా ఉంది నాకు. ఇవన్నీ కూడా చిలకడ దుంపేనండి. ఇవన్నీ కూడా చిలకడ దుంప మొక్కలే. స్వీట్ పొటాటో మొక్కలు వచ్చేయండి. చక్కగా మనం ఒక టబ్బులో నాటుకోవచ్చు వీటిని. ఇది నేను చాలా సర్ప్రైజింగ్గా ఉంది నాకు. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈ కంపోస్ట్లో వచ్చాయి. ఈ మొక్కలన్నీ కూడా ఇందులో వచ్చాయండి. చూడండి, ఇక్కడ చిలకడ దుంప ముక్కల నుంచి ఈ మొక్కలు వచ్చాయి. చూడండి, చాలా సర్ప్రైజింగ్గా ఉంది నాకైతే. వీటిని మనం ఒక టబ్బులో నాటుకుందామండి. చక్కగా చిలకడ దుంపలు వస్తాయి. 1-2 టబ్బుల్లో నాటుకోవచ్చు. ఎందుకంటే ఒక 6 దుంపల దాకా ఉన్నాయి. 6 దుంపల నుంచి ఇన్ని మొక్కలు వచ్చాయి కాబట్టి నాకైతే చాలా సర్ప్రైజింగ్గా ఉంది. వీటిని పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ఎరువు చూద్దాము. వీటిని ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎరువు చూడండి మీరు, కంపోస్ట్ అయితే చూడండి ఇలా ఉంది. నేను ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇది చూడండి, ఎరువు అయితే ఎంత బాగా తయారైందో. కంపోస్ట్ చక్కగా తయారైందండి. మనం వేసిన చాలా కూరగాయలు వేసాం. మీరు పార్ట్ 1 చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైనా పార్ట్ 1 చూడని వాళ్ళు ఉంటే దానిలో నేను చాలా వెజిటబుల్స్ వేసానండి. చూడండి ఎంత బాగా తయారైందో, రెడీ అయిపోయింది. చేతికి కూడా ఎక్కడ అంటట్లేదండి అసలు. చూడండి, ఇలా తీసుకుంటే ఎక్కడ కూడా చేతికి అంటట్లేదు. కంపోస్ట్ అయితే చక్కగా రెడీ అయింది.
నేను 10 రోజులకు ఒకసారి ఈ ఎరువుని బాగా మిక్స్ చేశానండి.
మధ్యలో ఒక్కసారి బెల్లం నీళ్ళు చల్లాను ఒకసారి. దీన్ని బాగా మిక్స్ చేస్తూ బెల్లం వాటర్ మిక్స్ చేశాను అనమాట, అంతే. చూడండి, అసలు పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోయింది కంపోస్ట్ అయితే. మనం ఇప్పుడు పాటింగ్ మిక్స్కి వాడుకోవచ్చు చక్కగా. ఇవి కొంచెం చూడండి, ఇట్లా పీచుల్లాగా ఉన్నాయి కదా. ఇదేంటంటే కొత్తిమీర అవి కాడలతో సహా వేసేసాను నేను, అప్పుడు కట్ చేయలేదు. కానీ ఇందులో ఏం లేదండి, మొత్తం ఇట్లా మొత్తం ఎరువు అయిపోయింది. ఒట్టి పీచు మాత్రమే మిగిలింది. దీనిలో ఉన్న సారం అంతా దీనిలోకి దిగిపోయింది. ఓన్లీ పీచు లాగా మాత్రమే ఉంది. చక్కగా ఎరువు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చేతికి అనేది అంటట్లేదు, ఎక్కడ వాసన అనేది అస్సలు లేదు. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి, చిన్న పురుగు కూడా లేదండి, ఎటువంటి పురుగు రాలేదు అసలు. ఇంత బ్యాడ్ స్మెల్ అనేది లేదు. నిజంగా ఎక్కడ కూడా చిన్న మ్యాగెట్ కూడా లేదు. భలే హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, మీరే చూడండి, ఇదంతా కూడా మంచి కంపోస్ట్.
ఇలా తయారు చేసిన ఈ కంపోస్ట్ మనం మొక్కలకి వేస్తుంటే ఎంతో ఫ్రెష్గా, ఎంతో హెల్తీగా వెజిటబుల్స్ అయితే వస్తున్నాయి. నిజంగా ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం బోల్డన్ని డబ్బులు పోసి బయట వర్మీ కంపోస్ట్ కొనుక్కొచ్చి వేసే బదులు ఇలా చక్కగా మనం తయారు చేసుకుని, కొంచెం ఓపిక చేసుకుని తయారు చేసుకొని మొక్కలకు వేసుకుంటే చాలా హెల్తీగా మనం వెజిటబుల్స్ని తీసుకోవచ్చు, మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇదైతే చూడండి, ఇంత కూడా స్మెల్ లేదండి, ఒక్క పురుగు లేదు, అసలు బ్యాడ్ స్మెల్లే లేదు. ఇంకెంతకంటే ఏం కావాలి? పాటింగ్ మిక్స్కి మనం ఈక్వల్ రేషియోస్లో మట్టి, కొక్కోపిట్ ఇది తీసుకుని వేసుకుంటే మొక్కలు అయితే చాలా బాగా వస్తాయండి. చూడండి, చాలా హెల్తీగా ఉంది. ఇలా తయారు చేసుకుంటే మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అలాగే తయారు చేసుకుని మనం టబ్బులకి రెడీగా పెట్టుకుంటే ఒక టబ్ అయిపోగానే ఇంకో టబ్ రెడీ అయిపోతూ ఉంటుంది. మనం 20 డేస్కి ఒక్కసారైనా ఎరువు ఇస్తూ ఉంటాం కదా మొక్కలకి. ఇలా మనం స్టెప్ బై స్టెప్ తయారు చేసుకుని పెట్టుకుంటే మనం ఎరువు కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదనమాట. మనం కొనవలసిన అవసరం లేదు. మనం తయారు చేసుకునే ఈ కంపోస్ట్నే మన మొక్కలకి ఎరువుగా ఇచ్చుకోవచ్చు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. నేను ఆల్రెడీ తయారు చేసి మొక్కలకు వేస్తున్నాను. నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఈ వీడియో నేను చేసి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను అన్ని మొక్కలకి 2 టబ్బులు తయారు చేసి వేసిన తర్వాత వెజిటబుల్స్ నేను మీకు చాలా వీడియోస్ చేసి చూపించాను. చిక్కుడుకాయలు చాలా బాగా వచ్చాయి, నేతి బీరకాయలు వచ్చాయి, సొరకాయలు వచ్చాయి, టమాటాలు విరివిగా కాసాయి మనకి. ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్ చేసిన కంపోస్ట్ వేసిన తర్వాతే. కాబట్టి నేను ఈ వీడియో నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, ఇదే విధంగా ట్రై చేయండి. మీరు కూడా మొక్కలకి మంచి ఎరువు ఇచ్చిన వాళ్ళం అవుతాము. చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో చూసారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా Porankis kitchen ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోతున్నారు. Please subscribe. Thanks for watching. నమస్తే.